హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియపుత్రీ పుత్రులారా, ఒక విస్మయపరిచే ఆకర్షణీయమైన గూఢచర్య తంత్రం గురించి మీకు వివరించేందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. దీన్ని మా గూఢచర్య భాషలో అయితే బొద్దింక సిద్ధాంతం అంటాం. అదే పెద్ద రాద్ధాంతం. ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభించక ముందు ఇంకా విస్తారంగా ఉండింది. ఇప్పుడు అది బాగా విస్తారంగా ఎక్స్పోజ్ అవుతుంది. మీకు ఉదాహరణ ఇస్తాను. గతంలో అయితే ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభించక బడక ముందు విస్తారంగా, తర్వాత కూడా ముందు ఈ బొద్దింక సిద్ధాంతం అంటే ఏంటో చెప్తాను. ఇది చాలా పాత సినిమాల్లో, బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో రేలంగి నాకు గుర్తుండి ఆ హాస్య నటుడే, ఆయన చాలా టాలెంటెడ్ నటుడు. ఆ రేలంగి గారు పేదవాడి వేషం బాగా చెన్నైపట్నం, అప్పటి మద్రాసు వెళ్తాడు. ఆకలేస్తూ ఉంటుంది, ఏమీ లేవు చేతిలో, చిల్లిగవ్వలేదు. ఆకలికి వెళ్ళి ఒక మున్సిపల్ కొళాయి దగ్గర నీళ్లు తాగుతూ ఉంటాడు. అంతలో అతడికి ఆ పక్కన చచ్చిన బొద్దింక కనిపిస్తుంది. అతడికి బుర్రలో ఐడియా మెరుస్తుంది. వెంటనే ఆ బొద్దింకను జేబులో వేసుకొని ఓ మంచి హోటల్కి వెళ్తాడు. వెళ్ళి ఇడ్లీ, సాంబార్, దోశ, ఊతప్పం, ఉప్మా ఇష్టం వచ్చినట్టు కడుపు నిండా తింటాడు. సాంబార్ బకెట్ల కొద్దీ తెప్పించేసుకొని బాగా ఆకలి తీరాక, కడుపు నిండా పీకల దాకా మెక్కాక, అప్పుడు ఆ సర్వర్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవ్వరూ చూడకుండా తన మిగిలిపోయిన సాంబార్ ప్లేట్లో ఆ సాంబార్లో ఈ బొద్దింక, చచ్చిన బొద్దింకను తీసి వేస్తాడు. గట్టిగా అరుస్తాడు, వామ్మో బొద్దింక, ఓరి దేవుడో, ఈ సాంబార్లో బొద్దింక, నాకు కడుపు ఏమైపోతుంది, నేనేమైపోతాను, చచ్చిపోతానేమో అని ఓ కేకలు బొబ్బలు పెట్టేస్తాడు. అందరూ దృష్టి దాని మీదకి డ్రా అవుతుంది. వెయిటర్ ఓరి బాబోయ్ అని వాడు కూడా భయపడతాడు, ఏమో ఒకవేళ పొరపాటున ఆ సాంబార్లో బొద్దింక వచ్చిందేమో అని నిర్ధారణ తెలియదు కదా, భయపడతాడు. దెబ్బకి కౌంటర్ దగ్గర ఉన్నటువంటి హోటల్ ఓనర్ వచ్చేసి ఇతడి కాళ్ళు పట్టుకున్నంత పని చేసి, వీడు తిన్నదానికి బిల్లు అడగడు సరికదా, తన గల్లాపెట్టలోంచి కొంత డబ్బు తెచ్చి తీసి అతనికిచ్చి, బాబాబు నీ కాళ్ళు మొక్కుతా, ఈ గలాటా చేయకు, గల్లంతు చేయకు, దయచేసి వెళ్ళిపో, పొరపాటు అయ్యి ఉంటుంది, ఇంకోసారి జరగనియ్యాము అంటూ క్షమాపణలు చెప్పుకుని మరీ డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఇది బొద్దింక రాద్ధాంతం. అంటే లేని చెడుని తామే దానిలోకి పెట్టి తర్వాత చూడండి చూడండి ఎంత చెడు ఉందో. ఇది హిందూ సనాతన గ్రంథాల మీద, మళ్ళీ ఉపనిషత్తుల జోలికి వెళ్ళేంత మెదడలేదు. ఈ రంగనాయకమ్మల్ని, కమ్మీల్ని, నాస్తిక సంఘాలని పెట్టుకుని హిందూ ధర్మంలో, ఇదిగో ఇప్పుడు మన ధర్మం మీద గొడవలు పెడుతూ ఉంటారే, అలా హిందూ ధర్మంలో రామాయణంలో.